Hello hi, group2 mains రాసే అభ్యర్థులందరికీ స్వాగతం. ఒకసారి స్క్రీన్ చూడండి మిత్రులారా. AP HISTORY శాతవాహన సాహిత్యము గొప్ప అంశాలు. మిత్రులారా, shatavahanulu గొప్ప సాహిత్యం అంశం గురించి మాట్లాడే ముందు అంటే సబ్జెక్ట్ చెప్తాను, శుభ్రంగా వినండి, చక్కగా మీకు ఉపయోగపడుతుంది. మెయిన్స్కి గట్టిగా మీరు ర్యాంక్ రాబోతారు. మిత్రులారా, ఈ 5-6 డేస్లో నేను వీడియో చేయలేదు, మీరు గమనించి ఉంటారు. 1 or ఒక్క వీడియో ఏమైనా పెట్టింటాను. మీకేమిటో తెలుసా, 2025 జనవరి నెలలో ఉండేటువంటి అప్డేట్స్ అన్నీ srimeghanathinktank యాప్లో అప్డేట్ చేయడం అనేటువంటి తుది ప్రక్రియ కొనసాగుతుంది. అది ఒక 2 డేస్లో కంప్లీట్ అయిపోతుంది. అందుకోసం నేను చేయలేకపోయాను, కెమెరా ముందుకు రాలేకపోయాను. రెండు, ఈ మధ్యలో నాకు వచ్చిన ఫోన్స్ కొన్ని చాలా కీలకమైనవి. అభ్యర్థులు ఖచ్చితంగా డీటీ కొడతారు వీళ్ళు అన్న వ్యక్తులు కూడా నాతో షేర్ చేసుకుంది. భయంగా ఉంది సార్, ఆందోళనగా ఉంది సార్, ఈసారి మేము రాకపోతే ఏమైపోతామని. ఏమీ అవరు, రాకపోతే అన్న ప్రశ్న లేదు. బిలీవ్ మీ, మీరు ఫోకస్డ్గా చదవడం పైన దృష్టి పెట్టండి. రాదు అనేటువంటి మాట మీ జీవితంలో దయచేసి రానివ్వకండి. రైట్, ఇంతే. దీని గురించి రేపు మళ్ళీ మాట్లాడతాను. రైట్, ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఈ శాతవాహన సాహిత్యము గొప్ప అంశాలు అని మీరు చూసినప్పుడు మిత్రులారా, సాహిత్యం అనగానే ఫస్ట్ ఏం గమనించాలా, ఏ భాష, రాజభాష, కోర్టు లాంగ్వేజ్ ఏదని గమనించాలి. నేను జస్ట్ గైడెన్స్ ఇస్తాను, కీలకమైన అంశాలు కూడా చెప్తాను, గమనించాలి. రెండు, శాసన భాష ఏది, వ్యవహారిక భాష ఏది, ఈ రెండు గమనించాలి. ఎప్పుడైనా గమనించినప్పుడు శాసన భాష, వ్యవహారిక భాష రెండు ప్రాచుర్యంలో ఉన్నాయా లేదా అని స్టేట్మెంట్స్లు ఇస్తారు. ఈ మూడు అంశాలు గమనించండి. ఇక ఏపీ హిస్టరీలో 70+ దాటడానికి ఈ క్లాస్ మీకు ఉపయోగపడుతుంది. ఇందులో ఒక్కటి లేక రెండు బిట్లు వచ్చినా మనం లైఫ్ చాలా ఈజీగా ముందుకెళ్తుంది. చాలా కొత్త కొత్త అంశాలు కూడా చెప్పబోతున్నా మిత్రులారా. మీతో నేను మాట్లాడుతున్నా, ప్రతి పరీక్షకి ఓ లెక్క ఉంటుంది. ఆ లెక్క ఈ యొక్క వీడియోతోటి సరిచేసే ప్రయత్నం నేను చేస్తాను. జనరల్గా ఇప్పుడు నేను ఇందాక చెప్పిన 3 పాయింట్స్ కోర్ ఇష్యూస్ చూడండి. జనరల్గా శాతవాహన సాహిత్యం అనగానే మనకంతా కూడా ఒక నలుగురు ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులు కనపడతారు. అందులో మొత్తం సబ్జెక్టుని చక్కగా మనకు ముందుకు తీసుకెళ్ళేది ఏంటంటే గాథా సప్తశతి. ఈ గాథా సప్తశతి అనేది సబ్జెక్టుని ముందుకు తీసుకెళ్తుంది. ఇందులో లాస్ట్లో నేను ఒక చిన్న వీడియో కూడా చేశాను. మళ్ళీ చేయడానికి కారణం ఏంటంటే ఇక కొన్ని అంశాలు నేను చెప్పాలి, బలంగా ఈసారి రాబోతాయని నాకు అనిపించింది కాబట్టి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఇందులో మీరు కానీ చూసినప్పుడు ఫస్ట్ shatavahanulu కాలములో సతీ సహగమనము ఉందా? ఫస్ట్ పాయింట్ ఎస్ ఉందని చెప్తా ఉంది గాథా సప్తశతి. నీకు ఎట్లా తెలుసు గోపాల్ రెడ్డి గాథా shatavahanulu కాలంలో ఈ సతీ సహగమనం ఉందని? ఎస్, ఇక్కడ బిట్టేమని పడుతుందంటే స్ట్రాబో అనేటువంటి ఒక విదేశీ రచయిత తన రికార్డ్స్లో తెలిపాడు. ఆయన ఎట్లా ఫైండ్ అవుట్ చేశాడంటే గాథా సప్తశతిలో ఉంది అనే అంశాన్ని ప్రయత్నం చేశాడు. ఇవేవే లాస్ట్ వీడియోలో నేను చెప్పలేదు. ఇంకా కొత్తది ఏమిటో తెలుసా? గాథా సప్తశతి గురించి చాలా కీలకమైంది అంటే shatavahanulu కాలం పైన చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మీరు బిఎస్ఎల్ హనుమంతరావు చదివినా, లేదా మారేమండ రామారావు చదివినా, నీలకంఠ శాస్త్రి చదివినా, లేదా ఆంధ్రప్రదేశ్ హిస్టరీ సైన్స్ ఆర్కైవ్స్ చదివినా మీకు అర్థమవుతుంది. రకరకరకరకరకాల వాదాలను వారు చెప్పారు. ఆ వాదాలలో ఏది వాదమని తెలుసుకోవాలంటే ఈ గాథా సప్తశతిలో వాడబడినటువంటి ఆ యొక్క భాష లక్షణాలు ఏ కాలానికి చెందినవి? Believe me, this is the most important point. అవి క్రీస్తు 2వ మరియు 3వ శతాబ్దానికి చెందినవి అనే పాయింట్ నువ్వు తప్పనిసరిగా నేర్చుకోవాలా మిత్రులారా. These points are very important for your coming mains examination. ఇక గాథా సప్తశతిలో నేను బోర్డు వర్క్ చేయకుండా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తా. ఈ పాయింట్స్ అన్నీ మీరు ఖచ్చితంగా చదవాలా. నేను మీతో మాట్లాడుతున్నా మిత్రులారా, చాలా సందర్భాల్లో నేను చెప్తున్న గాథా సప్తశతి అనేది ఏమిటి? గాథా సప్తశతి మీరందరూ 2008లో AP HISTORY group 2 సర్వీస్లో పరిచయం చేసిన తర్వాత 4 సార్లు AP HISTORY పైన మనకు క్వశ్చన్స్ వచ్చాయి. అంటే మీకు ఓల్డ్ క్వశ్చన్స్ 300 ఉంటాయి. ఈ 300 క్వశ్చన్స్ కాకుండా కొత్తవి నేర్చుకుంటే నువ్వు ఖచ్చితంగా ఏపీ హిస్టరీని కుమ్మేస్తావో, లేకపోతే అది నిన్ను తొక్కేస్తుంది. అర్థమవుతుంది కదా? ఇంకా ఇందులో మీరు మాట్లాడితే హాలుడు గాథా సప్తశతిని ఏమన్నాడో తెలుసా మిత్రులరా? అమృత కావ్యము అన్నాడు. మిత్రులారా, దీన్ని ఏమన్నాడైనా? అమృత కావ్యము. ఈ బిట్ ఇప్పటి వరకు రాలేదు. మోస్ట్ ఇంపార్టెంట్ గాథా సప్తశతి. మీరు గమనించాలి, సప్త అంటే 7, సతి ఇంటూ 100, 700 కథలు ఇందులో ఉన్నాయట. ఆ కథలు దేన్ని ఇల్లుస్ట్రేట్ చేస్తున్నాయి అంటే శృంగారాన్ని తెలియజేస్తున్నాయట ఇవి. ఇంకేంటో తెలుసా? ఆల్రెడీ ఇది నేరుగా రాయలేదు, సంకలనము చేశాడు. ఏ భాషలో రాయబడింది? ప్రాకృతంలోని. అందులో అంటారు I'm not interested. Maharashtra ప్రాకృతములో రాయబడినది. మహారాష్ట్ర ప్రాకృతములో రాయబడినటువంటి అద్భుతమైనటువంటి గాథా సప్తశతిలో రహత్త గదీయ గురించి వివరించారు. మిత్రులారా, ఈ రహత్త గదీయ అంటే ఏంటో తెలుసా మిత్రులారా? రహత్త గదీయ శాతవాహనుల వ్యవసాయం యొక్క పరిస్థితులను చాలా గొప్పగా రాణించిన ఆ సుసంపన్నతను తెలియజేసేదే రహత్త గదీయ అనేటువంటి దాని గురించి ఇందులో ప్రస్తావించడం జరిగినది. ఇందులో మీరు మాట్లాడితే ఈ గాథా సప్తశతిని అటు స్త్రీ రచయితలు పురుష రచయితలు కలిసి రాశారట. ఉదాహరణకు మాధవి, శశిప్రభ అలాంటి స్త్రీ రచయితలు రాశారు. అట్లాగే మృగాంక, మకరంద లాంటి పురుష రచయితలు కూడా ఇందులో పాలు పంచుకున్నారు అని మనకు తెలుస్తోంది మిత్రులారా. నేను ఇంకో విశేషం తెలుసా, ఏమి చెప్పబడింది? 700 కథల్లో శృంగారమే ఉందా? నో. పల్లె పడుచుల యొక్క అందమైన హృదయాన్ని ఆవిష్కరించడము జరిగినది. ఇది చాలా ఇంపార్టెంట్. పల్లె పడుచుల అంటే గ్రామీణ ప్రాంతాల, పల్లె ప్రాంతాల మహిళల అంతరంగాలను, ఆ స్త్రీ హృదయాలను ఆవిష్కరించే ప్రయత్నం చేశాడట ఈ హాలుడు అని ఇందు ద్వారా మీకు చెప్పడం జరుగుతోంది. నీకంటే తెలుసు గోపాల్ రెడ్డి, ఇది ఒక విదేశీ యాత్రికుడు వెబర్ అనేటువంటి వాడు చాలా చాలా ఇంపార్టెంట్. తన జీవితం అంతా కూడా కృషి చేసి, పరిశోధించి, సేకరించి, సంకలనం చేసి ఒక చోట గుది గుచ్చి మనకి ఇచ్చిన ఆ సమాచారమే హాలుడు రాసినటువంటి గాథా సప్తశతి అనేది. నీకు ఈవేళ నేను చెప్పిన పాయింట్లన్నీ ఆయన చెప్పినవే. ఇది నువ్వు నేర్చుకోవాలా. ఈ రకమైన ట్రెండ్లో నువ్వు కానీ వెళ్ళగలిగితే 100% సక్సెస్ అవుతావని నేను నీకు మాట ఇస్తా ఉండా మిత్రులారా. అట్లాగే నేను ఇంకా మీతో మాట్లాడతా, ఇక్కడితో ఈ పాఠం ముగించి ఇంకొంచెం మాట్లాడతాను. మీరు పాలిటీ చదువుతున్నారు కదా, అందరూ జాతీయ ఓటర్ల దినోత్సవం చదివారు కదా మిత్రులారా అందరూ. సో జాతీయ ఓటర్ల దినోత్సవం దీంట్లో రెండు కీలక అంశాలు చెప్పేటప్పుడు నేను మీకు ఇక్కడ ఒక్క నిమిషం మీ సమయాన్ని వాడుకుంటున్నా. 65 పేజెస్ మెటీరియల్ పెడతారు. ఇందులో ఈ డెమోని చూసి ఈ రకంగా చదవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇది వాట్సాప్ నెంబర్, ఇది srimeghanathinktank app download చేసి అక్కడ ఉన్న టెస్ట్ రాసే ప్రయత్నం చేయండి. న్యూ అనే చోట ఉంటుంది, న్యూ అనే చోట ఉంటుంది. రెండో విశేషాన్ని నేను మీతో చెప్తున్నా, దీని గురించి రేపు ప్రకటన చేస్తా. మొత్తం 20 యూనిట్లు ఉన్న సిలబస్ని 160 భాగాలు, ఇదిగోండి 80 మూల గ్రంథాలను తీసుకొని రాసినటువంటి అద్భుతమైనటువంటి టెస్టులు నీకుంటాయి. నువ్వు ఏమి చదవకపోయినా కనీసం ఇవన్నా చదువుకొని వెళ్తే నీకు గట్టిగా గట్టిగా మంచి డీటెయిల్ లాంటి పోస్ట్ వస్తుంది ఖచ్చితంగా నేను అనుకుంటున్నా మిత్రులారా. నేను ఇప్పుడు 160 టెస్టులు తుది ప్రక్రియ ప్రారంభమైంది, అది కంప్లీట్ అయిపోతుందని చెప్పాను కదా. ఇక హామీ ఇవ్వని చర్యలను శ్రీ మేఘన థింక్ ట్యాంక్ విద్యార్థులకు నేను చెప్పబోతున్నా. ఇక మీరు ఈ విశేషాలన్నీ కూడా మీరు చదువుతారని నేను ఆశిస్తా ఉన్నా మిత్రులారా. నేను ఇంకా మీతో మాట్లాడడానికి ఒక్క సెకండ్ మీరు చూడండి, ఇప్పుడు నేను మాట్లాడతాను.
ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం వచ్చినప్పుడు 2025లో పాలిటీ అప్డేట్ చేసేటప్పుడు ఎలా చదవాలో తెలుసా? అందులో మీకు మనం జనరల్గా జనాభా లెక్కలో స్త్రీ పురుష నిష్పత్తి చదువుతాం కదా మిత్రులరా. ఇక్కడ కూడా మనకి ఎన్నికల సంఘం మనకు ప్రతి 1000 మంది పురుషులకు ఎంతమంది మహిళా ఓటర్లు ఉన్నారనే ఒక గణాంకాలను ఇచ్చింది. దాన్ని EGR అంటారు. ఇది నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలా. అది గతంలో ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఎంత తేడా, ఎంత పెరిగింది, ఈ పాయింట్ నీకు ఖచ్చితంగా ఉండాలా. ఇది నువ్వు అట్లా. అంతేకాకుండా ఇందులో ఎలక్షన్ కమిషన్ 2 ప్రత్యేకమైనటువంటి పుస్తకాలను విడుదల చేసింది. ఆ పుస్తకాలు కూడా నీకు తెలియాల్సిన అవసరం ఉన్నది. అదే రకంగా నువ్వు ఎకానమీ పాయింట్ ఆఫ్కి వెళ్ళినప్పుడు నీతి ఆయోగ్ గ్రో అనేటువంటి పోర్టల్ ఒకటి ఉంది అనుకో, గ్రో GROW. ఇది వేస్ట్ ల్యాండ్స్కి చెందినది. ఇది ఇందులో ఒక పోర్టలు, ఇందులో చాలా అంశాలు ఉన్నాయి. ఇందులో మీరు ఎలా చదవాల్సిన అవసరం ఉంటుంది, ఇందులో ఏ సాఫ్ట్వేర్ వాడుతున్నారు, అందులో వెర్షన్ ఏమిటి, దేశ భౌగోళిక విస్తీర్ణంలో బంజరు భూములు ఎంత శాతం ఆక్రమిస్తున్నాయి, ఎన్ని మిలియన్ హెక్టార్లు ఉన్నాయి, దీనికోసం దాన్ని రెస్టోర్ చేయడానికి ఆగ్రో ఫారెస్ట్రీ పాలసీని ఎప్పుడు ప్రకటించారు, దాన్ని 2024 డీటెయిల్స్ ఏమిటి, ఆగ్రో ఫారెస్ట్రీ ఇప్పుడు దేశ భూభాగంలో ఎంత శాతం ఉంది, ఎన్ని మిలియన్ హెక్టార్లు ఉన్నాయి. అంతేకాకుండా ఈ ల్యాండ్ అతిపెద్ద రాష్ట్రాల్లో కనుక మనం కానీ చూస్తే ఆగ్రో ఫారెస్ట్రీకి అనుకూలంగా ఉన్న రాష్ట్రం ఏది, మధ్యస్థ రాష్ట్రాలు అంటే మధ్య విస్తీర్ణం ఉన్న రాష్ట్రాల పరంగా మీకు ఆగ్రో ఫారెస్ట్రీకి అనుకూలంగా ఉన్న రాష్ట్రం ఏంటి, భారతదేశంలోని ఆగ్రో ఫారెస్ట్రీకి అత్యంత అనుకూలమైన కేంద్రపాలిత ప్రాంతం ఏంటి, ఇట్లాంటి విషయాలు నువ్వు చదువుకొని వెళ్ళాలా. నేను మరీ మరీ చెప్తున్న అప్డేట్ పైన ఆధారపడి దాన్ని మీరు కాన్సెప్ట్ని ఇంటిగ్రేట్ చేసుకొని చదవగలిగితేనే గ్రూప్ 2 వస్తుంది. అదర్వైజ్ గ్రూప్ 2 వచ్చేటువంటి అవకాశం లేదని నేను చాలా ముందుగా మీకు చెప్తూ ఉన్నా. దయచేసి అనుభవమైనటువంటి వ్యక్తులు చూడండి. ఇప్పుడు కూడా మీకు గమనించే ఉంటారు మిత్రులారా, నేను మరొకసారి చూస్తాను. ఇండియన్ ఎకానమీ 6500 పేజీలు ఫిల్టర్ అయ్యి వచ్చిన అద్భుతమైనటువంటి సమాచారం. ఏపీ ఎకానమీ ఈ 8 రోజుల్లో మీరు చదవచ్చు. srimeghanathinktank విద్యార్థులు కూడా 8 డేస్లో పూర్తి చేశారు ఏపీ ఎకానమీ. అదే రకంగా సో మనకి తెలంగాణ గ్రూప్ 2లో కానీ గ్రూప్ 3లో కానీ బిట్స్ ఊచకోత పడినటువంటి భారత రాజ్యాంగం 14 పుస్తకాల నుంచి వచ్చిన దీన్ని గమనించండి మిత్రులారా. సబ్జెక్ట్ పూర్తిగా గ్యాపులు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేకాకుండా ఆంధ్రుల సాంఘిక చరిత్ర, నా మానస పుత్రిక 28 గ్రంథాల నుంచి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి యొక్క పుస్తక సమాచారం. ఈ గ్రంథాన్ని కూడా మీరు గమనించింటారని నేను చెప్తా ఉన్నా. దీంట్లో ఇప్పుడు వచ్చినటువంటి సమాచారాన్ని టెస్ట్ రూపంలో కూడా మనం అప్డేట్ చేయబోతున్నాం మిత్రులారా. ఇక సైన్స్ అండ్ టెక్నాలజీ అందరూ భయపడుతున్నారు అప్డేట్గా ఏ బిట్లు ఇస్తాడని. ఇండియన్ సొసైటీలో అందరూ ఫెయిల్ అయితే నేను 16 బిట్లు ఇచ్చి ఇండైరెక్ట్గా 4, డైరెక్ట్గా 12 బిట్లు ఇచ్చి సంచలనం సృష్టించినటువంటి సార్లు నేను మాట్లాడుతూ ఉండా. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఫిబ్రవరి 23న ఏం జరుగుతుందో కూడా మనం వెయిట్ చేస్తాం. తొక్క తీసి బిడిసి తెప్పించేటువంటి ప్రక్రియను గట్టిగా దానికోసం కావాల్సిన కృషి జరిగిందని నేను చెప్తున్నా. ఏ శ్రీ మేఘన థింక్ ట్యాంక్ విద్యార్థి ఏ జిల్లాలో ఉన్నా మీరు అడగండి, వారు నీకు చెప్తారు మనం చేసిన కృషి ఎలా ఉంది. అభ్యర్థుల కంటే మేమే, మా టీమే గట్టిగా కృషి చేసింది. కావాలంటే అడగండి. నిద్ర లేదు, ఏం లేదు. ఇవాళ నేను ఇప్పుడు కూడా తలనొప్పి, తల బద్దలవుతున్నా వచ్చి నేను మీతో మాట్లాడుతున్నా. 6 డేస్ అయిపోయింది మాట్లాడాలి. సో ఈ విశేషాలంతా గమనించండి, చక్కగా మీరు సక్సెస్ అవుతారు. అంతేకాకుండా ఇంకా ఎక్కడైనా మీరు మెంటార్షిప్లు కావాలనుకుంటే ఇందులోకి రండి మిత్రులారా. అదో ఇక్కడ మీరు చెప్తున్న ఒక్కొక్క సబ్జెక్ట్ 300 ఇది కూడా చూడండి. ఎకానమీ అప్డేట్గా మళ్ళీ చెప్తున్నా, మీరు అన్నీ పర్ఫెక్ట్గా చేసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారని నేను మీతో మాట్లాడుతున్నా. All the very best. Me doctor Gopal.